నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే తెలంగాణ స్టేట్ ఖమ్మంలో మా ఊర్లో అయితే ఉన్నానండి. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం రోజు ఉదయం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా బండి విషయానికి వస్తే ఈ బండి నేను ఒక సంవత్సరం సంవత్సరంన్నర క్రితం నా స్నేహితుడికి ఇప్పించానండి ఢిల్లీలో. ఆ బండి వీడియో కూడా ఉంది, మీరు కావాలంటే మన ఛానల్లో చూడొచ్చు. నా చిన్ననాటి స్నేహితుడు వాడు చదువుకున్నప్పుడు వాడికి కావాలని చెప్పేసి అంటే బండి బాగుందని చెప్పేసి అయితే వాడికి ఇచ్చాను. వాడికి ఇచ్చినప్పుడు ఈ బండి నలభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి సంవత్సరంన్నర క్రితం. ఇప్పుడైతే ఈ బండి అరవై వేలు అయితే రీడింగ్ అయితే ఉంది. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. ఆల్ టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ ఐదు టైర్లు కూడా అయితే ఉన్నాయి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు పన్నెండో నెల బండి, Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. నేను ఇప్పించినప్పుడు కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పుడు ఈ బండి నేను ఢిల్లీలోనే మా ఫ్రెండ్కి మా నేను అక్కడ ఏ ఏరియాలో అయితే ఉంటున్నానో ఆ ఇంటి అడ్రస్ పెట్టి కేరప్ పైన ఢిల్లీ రిజిస్ట్రేషన్ అయితే చేపించాను. ఇప్పుడు మీరు ఎవరైనా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ బెంగళూరు కానీ ఎవరైనా తీసుకోవచ్చు ఈ బండి. ఎవరికైనా సరే మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని కావాలంటే నేనైతే ప్రొవైడ్ చేస్తాను. ప్రస్తుతానికి బండి లొకేషన్ వచ్చేసి ఖమ్మంలో ఉందండి. మా ఫ్రెండ్ది కూడా ఖమ్మమే, కాకపోతే వీడు ఉండేది మాత్రం హైదరాబాద్లో, వాడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు. సో ఇప్పుడు ఈ బండి అయితే ఖమ్మం అయితే పండగ కోసం అని చెప్పేసి అని వచ్చారు. నేను కూడా అనుకోకుండా ఇక్కడే ఉంది బండి, వేరే తీసుకుంటారా ఇంకా సెవెన్ సీటర్ వెహికల్ వెళ్దామని చెప్పేసి అని అంటే ఈ బండి అయితే సేల్కి పెట్టాను. ఫ్రంట్ గ్లాస్ ఒకటి, ఈ బండికి ఒక చిన్న మైనస్ కూడా ఉందండి, నేను అప్పుడే చెప్పాను ఆ వీడియోలో కూడా. Driver side right side door అయితే చేంజ్ అయింది, అది కూడా కంపెనీ రికార్డ్స్లోనే. ఇంకా అంతకు మించి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. మైలేజ్ చూసుకున్నట్టయితే ఈ బండి మీకు హైవే మీద ట్వంటీ ఫైవ్ దాకా మైలేజ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. ఒకసారి చూసుకోవచ్చు, ఆల్ ఒరిజినల్ అండి. నేను చెప్పా కదా రైట్ సైడ్ డైర్ డోర్ ఒకటి తప్ప, అది కూడా షోరూంలోనే, ఎక్కడ కూడా మార్చలేదు. రెండు వేల పదిహేడు పన్నెండు నెలల బండి, ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది అనుకోవచ్చు. ఎవరైనా తీసుకుంటే ఈ బండి రెండు వేల ముప్పై మూడు వరకు అఫీషియల్గా దీని లైఫ్ ఉంటుంది. దాని తర్వాత ఇంకొక ఫైవ్ ఇయర్స్ అయితే మనం అయితే గ్రీన్ ట్యాక్స్ అయితే కట్టుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదండి, ఆల్ ఒరిజినల్ ఉంది బండి. నేను ఇంకా ఎందుకురా ఉండరా ఉంచుకో బండి అని చెప్పేసి అంటే ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ అందరు కూడా తిరగడం కొంచెం ఈ బండి ఎట్లాగో వాడేసినాం కదా, పెద్ద బండి తీసుకుందాం అని చెప్పేసి ఆలోచనలో వాడు సేల్కి అయితే పెట్టిండు. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది సేఫ్టీ పరంగా. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు. టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఎవరైనా తీసుకుంటే మీరు జస్ట్ ఇంజిన్ ఆయిల్ మార్చుకొని తిరగడమే. ఇది ఒకటి, ఇది కంపెనీ పేస్టింగ్ తోటే అండి. సో ఇది ఎవరు గుర్తుపట్టలేవారు, కావాలని కావాలని నేనైతే క్లియర్గా అయితే చెప్తాను, ఎందుకంటే తర్వాత మీకు మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు చెప్పలేదని చెప్పేసి అని.
నేను వచ్చేసి ఒక three four day three four days back అయితే వచ్చానండి. మళ్ళీ నేను ఫస్ట్ వీక్లో అట్లయితే వెళ్తాను ఢిల్లీ. చూసుకోవచ్చు కంపెనీ పంచింగ్స్, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, ఆల్ ఒరిజినల్ అండి. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలేదు. ఆ డోర్ కూడా ఎందుకు చేంజ్ అయిందో కూడా నేను అప్పుడు క్లియర్గా అయితే చెప్పాను. ఒక డెంట్ పడితే దానికోసం అని చెప్పేసి అని వాళ్ళు దాన్ని డెంట్ తీయడం ఎందుకని కొత్త డోర్ అయితే ఇన్సూరెన్స్ ఉంది కదా అని వేయించుకున్నారు. టైర్ కూడా చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ సీల్ టైర్ అండి. వీల్ రాడ్ జాగిపానా కూడా ఏమీ లేదు, ఎక్కడ కూడా డిక్కీలో కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. బానెట్ ఓపెన్ చేయరా. హ్యాపీగా ఈ టైర్ల మీద ఇంకొక నలభై వేల కిలోమీటర్లు అయితే తిరగొచ్చండి. రేపటి నుంచి అయితే, రేపు కానీ ఎల్లుండి కాడి నుంచి అయితే ఈ బండి హైదరాబాద్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే నాకు ఫోన్ చేస్తే నేను టైటిల్లో కూడా మా ఫ్రెండ్ నెంబరే ఇస్తాను నేను, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నా కాబట్టి. ఒకవేళ చూసుకోవచ్చండి, కంపెనీ స్టిక్కర్స్ కూడా కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి రీప్లేస్ లేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్లో వచ్చే లెగ్స్ కానీ ఎటువంటి ఆల్ సీల్డ్ ఇంజన్ ఉంది చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా క్లియర్గా అర్థమైపోతుంది. యాప్రాన్స్ కూడా చూసుకోవచ్చు, బానెట్ కూడా ఒరిజినల్. ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza V D I variant, second owner బండి, అంటే ఢిల్లీలో సెకండ్ ఓనర్, మా ఫ్రెండ్ పేరు మీద అయితే చేయించాను. బండి లొకేషన్ వచ్చేసి ఖమ్మంలో ఉందండి, అంటే రేపటి నుంచి అయితే హైదరాబాద్లో అయితే ఉంటుంది. రెండు వేల పదిహేడు పన్నెండు పన్నెండో నెల బండి, అరవై వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఒక్క సర్వీస్ కూడా ఎక్కడ కూడా బయట చేయించలేదు. నేను నలభై మూడు వేలు అప్పుడు ఇచ్చాను, ఇప్పుడైతే అరవై వేలు అయితే ఉంది. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. రైట్ సైడ్ డైర్ డోర్ ఒకటి తప్ప ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్. ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. జస్ట్ ఇంజనాలు మార్చుకొని తిరగవచ్చు. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ముందే చెప్తున్నానండి, ఈ బండి నేను ఢిల్లీలో ఇప్పిస్తే ఇరవై వేలు అయితే కమిషన్ తీసుకుంటాను. ఈ బండి ఇప్పుడు మీరు ఎవరైనా కొనుక్కుంటే పదివేల రూపాయలు ఇస్తే చాలండి. ఎందుకనంటే ఇది ఢిల్లీలో లేదు కాబట్టి పదివేల రూపాయలు అయితే నాకైతే కమిషన్ ఇస్తే సరిపోతుంది. ఇది టైటిల్లో కూడా మావాడి నెంబరే పెడతాను, కావాలంటే మీరు మావాడికి ఫోన్ చేసి మీరైతే తీసుకోవచ్చు. ఇంకా ప్రైస్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదండి, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో మా ఫ్రెండ్ నెంబర్ ఇస్తాను, వాడికి ఫోన్ చేయండి. దాని ప్రైస్ ఏందనేది, ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. ఎందుకంటే ఇదే బండి మీరు ఢిల్లీలో తీసుకుంటే ఇరవై వేలు నాకు కమిషన్ ఇవ్వాలా, ఇరవై వేలు ట్రాన్స్పోర్ట్కి అవుతుంది, ఇంకా మళ్ళీ ప్లస్ టైర్లు గీళ్ళు ఏమన్నా ఉంటే ఇవన్నీ కూడా చేయించుకోవాలి. ఇప్పుడైతే బండి అయితే మీరు ఎవరైనా కొనుక్కోవాలంటే లైవ్లో చెక్ చేసి కొనుక్కోవచ్చు అండి. All original vehicle, hundred percent guarantee vehicle అండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే మా వాడికి ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాడు. Thank you.